భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన హైదరాబాదులో సనత్ నగర్ మామూలుగా చెప్పడం ఏంటంటే సెవెన్ టెంపుల్స్ అంటారు. హనుమాన్ దేవస్థానంలో వేంచేసి ఉన్న హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో ప్రధాన అర్చకులం. ప్రతినిత్యము స్వామివారికి అభిషేకము, ధూపదీప నైవేద్యములు యథావిధిగా శబరిమల ఎలా నడుస్తాయో ఆ ప్రకారంగా ఇక్కడ కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. సీజన్ మొత్తం అంతా కూడా మన మహానగరంలో సనత్ నగర్ Ayyappa Swamy Temple అంటేనే చాలా పవర్ఫుల్ అయ్యప్ప స్వామి. ఇక్కడికి వచ్చి చాలామంది మాలలు వేసుకుంటూ ఇరుముళ్ళు కట్టుకుంటూ ఉంటారు. మన దేవాలయంలో మండల పూజలు డిసెంబరు రెండవ వారంలో మూడు రోజుల పాటు నడుస్తుంటాయి. ఫస్ట్ రోజు రాత్రి భగవతి పూజ, రెండో రోజు లక్ష పుష్పార్చన, మూడో రోజు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో స్వామివారికి అభిషేకము, రాత్రికి పద్దెనిమిది మెట్ల పడిపూజ కార్యక్రమం, థర్టీ ఫస్ట్ నైటు భారీ ఎత్తు పడిపూజ ఉంటుంది. నూతన సంవత్సరానికి మనకు స్వాగతం పలుకుతూ పడిపూజ అనే కార్యక్రమం పెడతాము. ఒకటో తారీఖు స్పెషల్ అభిషేకం అంటే దర్శనం, తర్వాత ముక్కోటి ఏకాదశి కూడా సేమ్ టు అలాగే అలంకరణ పూజలు. తర్వాత జనవరి పద్నాలుగో తారీఖు మకర విళక్కు అని చెప్పేసి మకర జ్యోతి సాయంత్రం ఆరున్నర గంటలకు శబరిమలలో జ్యోతి కనపడటం జ్యోతి చూపించడం ఏంటి, ఇక్కడ మనం కర్పూర హారతం చూపించి పద్దెనిమిది మెట్ల పడిపూజ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. దాంతో మన యొక్క ఈ సంవత్సరం కార్తీక మాసంలో లాస్ట్ జనవరి పద్నాలుగో తారీఖు కార్యక్రమాన్ని ముగిస్తాము. ఇక్కడ మనకేంటంటే గణపతి నవరాత్రుల్లోనే అయ్యప్ప సీజన్ మాకు స్టార్ట్ అవుతుంది. దాంతోనేమో దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క పూజలు, కార్తీక మాసం అంతా స్వాములు మాలలు వేసుకోవటం, మార్గశిర మాసంలో ఇరుముళ్ళు కట్టుకోవటం, పుష్యమాసంలో విశేషమైన పూజలు కార్యక్రమాలు నడుస్తాయి. ఈ యొక్క కార్యక్రమాలు ఒక ఐదు నెలల పాటు మాకు కార్యక్రమాలు నడుస్తాయి. నిత్యం ధూప దీప నైవేద్యములు, చాలామంది కోరిన వారికి కొంగు బంగారమై అందరికీ అన్ని పనులు కార్యక్రమాలు అవుతూ ఉంటాయి. ఒకటో సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం అంటూ అందరూ మా భక్తి భావంతో మాలేసుకుంటారు. ఇది ఒక మన దేవస్థానం హనుమాన్ దేవస్థానంలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్లో నిత్య కార్యక్రమాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.